సేవ పేరిట నాడు వ్యాపారం ఏమైనా చేశారా అంటూ వార్తనిచ్చారు. ఇక శాస్త్రోక్తంగా శాంతి హోమం, శ్రీవారి లడ్డూ నెయ్యిలో కల్తీకి పరిహారం అంటూ కథనాన్ని హైలైట్ చేశారు. ఆస్కార్ బరిలో లాపతా లేడీస్. నెక్స్ట్ సాక్షి. నెయ్యిపై నిగ్గు తేల్చండి అంటూ సుప్రీంకోర్టులో బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్యన్ స్వామి పిటిషన్ వేశారు. ఇక నాణ్యతా పరీక్షలో విఫలమైన ట్యాంకర్లు వెనక్కే, దశాబ్దాలుగా ఇదే ఆనవాయితీ కొనసాగుతోంది అంటున్నారు. ఈయన రాజకీయ విమర్శలు చేస్తున్నారు. ఆ నెయ్యిని 100% వాడలేదని ఈవో the print ఇంటర్వ్యూలో స్పష్టంగా చెప్పారు. తిరస్కరించిన నెయ్యిని అసలు వాడనప్పుడు నివేదిక పేరుతో ఆరోపణలు ఎలా చేస్తారు అంటూ పలు ప్రశ్నలు సంధిస్తూ ఈ వార్తను హైలైట్ చేసి ఇదే బ్యానర్ ఐటంగా ఇచ్చారు. మరోవైపు నందిని నెయ్యి వద్దన్నది బాబే, దశాబ్దం పాటు టీటీడీకి నెయ్యి సరఫరా చేసిన నందిని డైరీ 2015లో నందిని డైరీని పక్కన పెట్టేసింది చంద్రబాబు ప్రభుత్వమే అంటూ ఒక వార్తను హైలైట్ చేసింది సాక్షి. నెక్స్ట్ తెలంగాణ వార్తా విశేషాలు చూద్దాం. ఇక్కడ బ్యానర్ ఐటంగా ఒక రాష్ట్రం ఒకే కార్డ్, రేషన్, ఆరోగ్యం, సంక్షేమం అన్నింటికీ అదే, అందులోనే హెల్త్ ప్రొఫైల్ డిజిటల్ రూపంలో అందజేత, ప్రతి నియోజకవర్గంలోని ఒక పట్టణం, ఓ గ్రామం పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక, మంత్రులు అధికారుల సమావేశంలో సీఎం రేవంత్ నిర్ణయం. అయితే రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ప్రత్యేకంగా ఫ్యామిలీ డిజిటల్ కార్డులను జారీ చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. అందాల రియా అంటూ మిస్ యూనివర్స్ ఇండియా, గుజరాత్ రాష్ట్రానికి చెందిన 18 ఏళ్ల Riya Singha Miss Universe India 2024 title గెలుచుకున్నారు. అంతర్జాతీయ వేదికపై భారత్ తరపున మిస్ యూనివర్స్ కిరీటం కోసం పోటీ పడే అవకాశాన్ని దక్కించుకున్నారు. చిన్నతనంలో పేరు చెప్పడానికే సిగ్గుపడ్డ ఆమె మోడలింగ్లో రాణించే క్రమంలో తనను తాను ఎలా తీర్చిదిద్దుకున్నారు, కిరీటం అందుకునేందుకు ఎలాంటి కృషి చేశారన్నటువంటి కథనంతో అందాల రియా అన్నటువంటి లైన్తో ఈ వార్తను హైలైట్ చేశారు. ఇక మేడిగడ్డ పూర్తయినట్టు ఇచ్చిన ధృవీకరణ రద్దు, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం, మిగిలిన పనులను అదే నిర్మాణ సంస్థతో పూర్తి చేయించాలి, నీటిపారుదల శాఖ ఆదేశాలు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. బాధ్యులు ఇంజనీర్లు, ప్రాథమికంగా 20 మంది గుర్తింపు, వీరిలో ఏఈఈ నుంచి ఈఎన్సీ వరకు అంటూ మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటుకు ప్రాథమికంగా ఇంజనీర్లను బాధ్యులను చేయనున్నారా? ఇప్పటి వరకు పూర్తయిన విచారణ ప్రకారం ఏఈఈ నుంచి ఈఎన్సీ వరకు దాదాపు 20 మంది ఇంజనీర్లపై చర్యలు తీసుకోవాలని భావిస్తున్నారా? ఈ ప్రశ్నకు అవును అని అంటున్నాయి, దానికి కారణమని భావిస్తున్నట్లు తెలిసింది. ఇక ఘాటెక్కిన ఉల్లి 15 రోజుల్లో ధర రెట్టింపైంది. సగటున కిలో 60 రూపాయలు, ఆదిలాబాద్లో అయితే 80 రూపాయలు ఉందట. మహారాష్ట్ర కర్నూలు నుంచి తగ్గిన సరుకు సరఫరా, 4.7 లక్షల టన్నుల బఫర్ స్టాక్ విడుదల చేసిన కేంద్రం, ఎగుమతులపై నిషేధం ఎత్తివేతే కారణమా? ఇక ఆస్కార్ భారత్ నుంచి అధికారిక ఎంట్రీగా ఎంపిక, తెలుగుతో పాటు పలు భాషలకు చెందిన 29 చిత్రాల నుంచి షార్ట్ లిస్ట్. చైల్డ్ పోర్న్ చూడడం కూడా నేరమే అంటూ డౌన్లోడ్ చేసి భద్రపరచుకోవడము పోక్సో IT చట్టాల ప్రకారం శిక్షార్హమే, సర్వోన్నత న్యాయస్థానం సంచలన తీర్పు.
నమస్తే తెలంగాణ చూద్దాం. పైన టాప్లోనే ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఇంటిపై కాంగ్రెస్ మూకల దాడి అంటూ వినాయక నిమజ్జనం ముసుగులో అర్ధరాత్రి అరాచకం అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. ఇక నిజ నిర్ధారణపై నిర్బంధం అంటూ రైట్లో టాప్లో గాంధీ ఘటనపై వాస్తవాలు తెలుసుకునేందుకు ప్రయత్నించిన బీఆర్ఎస్ కమిటీ సభ్యుల అరెస్ట్. డామిట్ కథ అడ్డం తిరిగింది అంటూ ఫార్మాసిటీ మెడిపల్లిలోనే హైకోర్టుకు స్పష్టం చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం. నెక్స్ట్ వెలుగు. సుప్రీంకోర్టు ఇచ్చిన సంచలన తీర్పు ఒకటి, చైల్డ్ పోర్నోగ్రఫీ చూస్తే జైలుకే, వీడియోలు డౌన్లోడ్ చేసినా నేరమే అని చెప్పేసి సుప్రీం నిన్న తెలిపింది. పోక్సో IT act కింద శిక్షార్హులు, వీడియోలతో వ్యాపారం చేస్తే 7 ఏళ్ల జైలు అండ్ జరిమానా. కోర్టులో చైల్డ్ పోర్నోగ్రఫీ అనే పదం వాడొద్దు, పోక్సో చట్టంలో సవరణలు చెయ్యాలి, అమల్లోకి వచ్చేదాకా ఆర్డినెన్స్ జారీ చేసుకోవచ్చు, పార్లమెంటుకు సుప్రీంకోర్టు సూచన. ఇక టాప్ ఐటంగా రేషన్ హెల్త్ స్కీమ్లకు ఒకే డిజిటల్ కార్డ్ పైలట్ ప్రాజెక్టుగా ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లోని ఒక టౌన్ ఒక విలేజ్లో అమలు చేయాలి అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఔటర్ దాటిన హైడ్రా అంటూ ఇబ్రహీంపట్నం పెద్ద చెరువులోని అక్రమ నిర్మాణాల పరిశీలన. నెక్స్ట్ హన్స్ ఇండియా. ఇక్కడ తిరుమల లడ్డు వివాదానికి సంబంధించినటువంటి వార్తను హైలైట్ చేస్తూ YSRCP self goal in laddu ladai, FSSAI NDDB test to prove ghee used in Tirumala laddu adulterated. Shanti Homam restores sanctity of Tirumala laddu. And the next news is Hydra Act likely in October. Government plans to introduce bill in assembly special session. Israel strikes on Lebanon kill 182. ఇవి హన్స్ ఇండియాలో వచ్చినటువంటి వార్తా కథనాలు.